ఈ ముఖ్య ప్రకటనను విని అందరూ జ్ఞాపకం పెట్టుకొని ప్రార్థించాలని, సహకరించాలని మనవి చేస్తున్నాను. రేపు మార్చి 27వ దినమున మనం అనేక ఏళ్లుగా పండగ చేసుకుంటున్నటువంటి దేవదర్శన దినోత్సవం ఈసారి హైదరాబాదులో జరగదు. మన మినిస్ట్రీస్ యొక్క కోర్ కమిటీ మన కంకిపాడులో అందరూ సమావేశమై ఢిల్లీ నుండి కూడా వచ్చినటువంటి పెద్దలు, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, జమ్మూ ఇలాగ అనేక ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతినిధులు అందరూ కూడా హాజరై చాలా సేపు చర్చించి నిర్ణయించారు. ఈసారి మార్చి 27 దేవదర్శన దినోత్సవం ఢిల్లీలో జరుగుతుంది. స్థలము ఢిల్లీ హాట్. మొన్న సాగర్ గారు అవుట్ రీచ్ టీమ్ ఏకీభవించి మీటింగ్ జరిపించారు కదా, అదే స్థలం ఢిల్లీ హార్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. మార్చి 27 ఉదయము 9 గంటలకు Bible study and pastors conference ఉంటుంది, లంచ్ బ్రేక్ ఉంటుంది. తర్వాత సాయంత్రం సభలో అనేక డినామినేషన్ల పెద్దలు, బిషప్పులు, real bishops with diocese and churches under them, అన్ని డినామినేషన్ల రియల్ బిషప్స్ అనేక మంది వచ్చి ఆశీర్వదించి ఆ బుక్ను రిలీజ్ చేస్తారు. మనము దేవుని దర్శన ప్రకారం ఇప్పుడు ప్రచురిస్తున్నటువంటి latest book, the most prestigious one, యుగాంతం యొక్క English version, the end of the present age, is going to be released on March 27th. Evening ఫంక్షన్లో 6 o'clock start అయ్యే ఫంక్షన్లో రిలీజ్ అవుతుంది. ఇంకొక ప్రతిష్టాత్మకమైన సంగతి ఏంటంటే, హిందీ వర్షన్ ఆఫ్ యుగాంతం కూడా అదే సభలో రిలీజ్ కాబోతున్నది. ఆల్రెడీ ఇప్పుడు దాదాపు 5-6 రోజులుగా, 1 వీక్ అయిందనుకుంటా, already translators in America into Hindi చేస్తున్నారు. దానికి కట్టాల్సిన దాన్ని ఏమంటారు, అడ్వాన్స్ కాంట్రాక్ట్ అదంతా కూడా మీరు ఇచ్చారు. నేను కట్టాలనుకున్నాను, కానీ మనీ ఇండియా నుంచి అమెరికాకు పోవాలన్నా, అమెరికా నుంచి ఇండియాకు రావాలన్నా ప్రస్తుత ప్రభుత్వం అంతా సహకరించటం లేదు. అందుకని మరి వర్క్ స్టార్ట్ కావాలని బ్రదర్ వేమన తాను అక్కడ పే చేసేసినాడు అడ్వాన్సే. మళ్ళీ ఇంకా మిగతాది ఇవ్వాలి. అది ఎలాగో మనం తర్వాత దాన్ని జస్టిఫై చేస్తాము, తర్వాత చూద్దాంలే నాన్నగారు అన్నాడు Vemana. The work started now, it's almost 1 week. 4 teams సిమల్టేనియస్గా కూర్చొని వర్క్ చేస్తున్నారు. మార్చి 10, 11 కల్లా మనకు బుక్ ఇచ్చేస్తారు. అంటే మార్చి 14, 15 కల్లా బుక్ ప్రింట్ అయిపోతుంది. మార్చి 27న హిందీ యుగాంతం రిలీజ్ అవుతుంది. అంతేకాదు, అదే రోజు యాకోబు దేవుడు హిందీ అనువాదము, హిందీ బుక్ యాకోబు దేవుడు, యాకోబ్ కా పరమేశ్వర్. తర్వాత ఇంగ్లీష్లో did God create Satan అనేది ఇండియన్ పేపర్ బ్యాక్. ఇంతకుముందు అమెరికాలో ప్రింట్ అయింది, ఇండియాలో ఇంకా మనం ప్రింట్ చేయలేదు. ఇండియాలో ఆ బుక్ ఫస్ట్ టైం ఇప్పుడు ప్రింట్ చేయబడింది. ఆల్రెడీ వచ్చేసినాయి books. Did God create Satan అనే పుస్తకం, యాకోబ్ కా పరమేశ్వర్ అనే హిందీ బుక్కు, హిందీ యుగాంతం, ఇంగ్లీష్ యుగాంతం the end of the present age, తర్వాత యాకోబ్ దేవుడు ఒరియా వర్షన్, తర్వాత యాకోబు దేవుడు కన్నడ వర్షన్. ఇన్ని పుస్తకాలు, 6 పుస్తకాలు ఆ రోజు రిలీజ్ కాబోతున్నాయి మార్చి 27. ఇప్పుడు ఇంకా ఫిబ్రవరి 27 కానే లేదు, 40 రోజుల టైం ఉంది. ఆల్రెడీ ఢిల్లీకి వచ్చే ట్రైన్స్ ఆ తారీఖుల్లో అసలు అన్నీ బుక్డ్ అయిపోయినాయి అనమాట. కంప్లీట్గా రిజర్వేషన్ అనేది దొరకడమే లేదు. కాబట్టి మీరందరూ తప్పకుండా రావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. దక్షిణ ఎక్స్ప్రెస్లో కొన్ని ఉన్నాయట, రావాలి, నేను ఈ అకేషన్ మిస్ కావద్దు అనుకున్నోళ్ళు మీరు welcome. మీరు ఎంతమంది వచ్చినా అక్కడ అకామిడేషన్, భోజనాలు అవి ఏర్పాటు చేస్తున్నాం. But we minimize the number. అక్కడ ఒక్కటేసారి 10,000 మంది వస్తే సంతోషమే, బాగుంటుంది. కానీ అంత అకామిడేషన్ ఇవన్నీ చాలా కాస్ట్లీ అయిపోతుంది. అందుచేత లైవ్లో వచ్చేస్తుంది కవరేజ్, మీరు చూడొచ్చు. మీరు ప్రయాణం ఖర్చులు అనుకున్నవి కూడా కానుకలాగిస్తే కనీసం ఆ బుక్ కన్నా పనికొస్తుంది.
ఈ అన్ని పుస్తకాలు ప్రింటింగ్ అండ్ రిలీజ్ ఫంక్షనే చాలా కాస్ట్లీ. మొత్తం ఒక 60 lakhs budget, 60 లక్షల బడ్జెట్. కాబట్టి అస్తమానం డబ్బులు పిండుకొని తింటున్నారని బాధపడని వారు, ఇది నాకు అదృష్టం, ఇది నాకు అదృష్టం ఉండి దేవుని సత్యాన్ని ప్రపంచంలోకి తీసుకెళ్ళడానికి దేవుడు నాకు ఛాన్స్ ఇచ్చాడని సంతోషంగా ఉత్సాహంగా ఇచ్చేవారు ఎవరైనా కానుకలు ఇవ్వచ్చు. మీరు ఏ అకౌంట్లో కూడా వేయొద్దు. నా అకౌంట్లు అన్నీ ఇప్పుడు ఫ్రీజ్ అయిపోయినాయి. కాబట్టి మీరు ఎంత సిద్ధం చేశారో డబ్బులు, ఇంత ఉన్నాయి పాస్టర్ గారు, నాన్నగారు, ఇంత ఉన్నాయి నా దగ్గర అని మీరు నాకు చెప్పండి చాలు. తర్వాత దాన్ని ఏ బిల్లు కట్టడానికి మీరు కట్టాలనో అది మీరు మీతోనే కట్టించి మేము రిసిప్ట్ తీసుకుంటాం. ఎందుకంటే నాకు చాలా వస్తున్నాయి అని వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా. నాకు వచ్చిన తర్వాత 5 నిమిషాల్లో బిల్లు కట్టేసినా మీరే కట్టినా ఒకటే, ఎలాగో నేను వెనకేసుకునేవాడిని ఎంత కాదు. అదనేది నా బదులు మీరు కడతారు, ఏముంది. కాబట్టి ఈసారి కొంచెం సిస్టమ్ మారిపోయింది. మొత్తం మీద 60 లక్షలు ఖర్చు అవుతుంది. ఓఫీర్ గారి అకౌంట్లో ఒక్క పైసా రాదు పోదు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఇట్లా కూడా ఉందా సార్ అని అంటారన్నమాట. కాబట్టి అంత మనీ నీడైతే ఉన్నది. అవకాశం ఉన్నోళ్ళు గుప్పిలు విప్పండి, లేనోళ్ళు మీరు ఇబ్బంది పడొద్దు, బాధపడొద్దు, ప్రార్థన అయితే చేయండి. ప్రార్థనకైతే ఏం ఖర్చు కాదు కదా. కనుక రేపు మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 26 కదా, ఏంటైనా చిన్న పాస్టర్ గారు 26 ప్రకటించావా? అది వేరే, కంగారు పడకండి. ఫిబ్రవరి 26 సంఘ ప్రార్థన చేద్దాం అన్నారు. ఏస్ క్లబ్ కూడా ఉంది కదా, కలిపేద్దామా అని అంటే కలపొద్దులే, ఆ టాపిక్ వేరు ఈ టాపిక్ వేరు కదా. సంఘ ప్రార్థన ఇక్కడ చేస్తారు, ఏస్ క్లబ్ వాళ్ళు అక్కడ ఆఫీస్లో చేస్తారని చెప్పాను. Okay right, దేవునికి స్తోత్రం. కనుక ఈ ముఖ్య ప్రకటన గమనించండి. మార్చి 27న ఢిల్లీ హాట్లో, ఢిల్లీ మహానగరం యొక్క నడిబొడ్డున ఈ 6 పుస్తకాలు, ఓఫిర్ పబ్లికేషన్ పుస్తకాలు అనేక డినామినేషన్ల పెద్దలు దైవజనులు వచ్చి ప్రతిష్ఠించి రిలీజ్ చేయబోతున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అవకాశం ఉన్నోళ్ళు ఆహ్వానితులు, అవకాశం లేని వాళ్ళ యొక్క కానుకలు కూడా ఆహ్వానితములు.